Sri Sitarama Sadanam channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం. జయమును విజయునకీయవే హయములు ములుకోల మోపి అదలించి మహారయమున రొప్పవె తేరును భయమున రిపుసేన విరిగి పారగ కృష్ణ. ఈ పద్యంలో స్వామి చేసినటువంటి సారథ్యాన్ని వర్ణిస్తున్నాడు కవి. ఎవరికి సారథ్యం చేశాడు? అర్జునుడికి సారథ్యం చేశాడు. అర్జునుడికి కురుక్షేత్ర సంగ్రామంలో సారథ్యం చేసి విజయసారథిని చేశాడు. అప్పటి నుండే విజయసారథి అనేటటువంటి నామం శ్రీకృష్ణుడికి లోకంలో ప్రసిద్ధిని పొందింది. జయమును విజయునకియవే, విజయుడికి జయాన్ని అందించటం కోసంగా హయములు ములు కోల చూపి అదలింప, గుర్రాలని మునికోలతో చూపించి అదలిస్తున్నాడు. కానీ దాంతో వాటిని బాధించటం లేదుట. ఈ రథం ఎలా పరిగెడుతున్నది అంటే ఆ రథాన్ని తోలే విధానాన్ని బట్టి రథం పరిగెడుతూ ఉంటుంది. స్వామి రథాన్ని నడిపించే విధానం చాలా అద్భుతంగా ఉంది. ఆ రథం వస్తూ ఉంటేనే ఎదురుకుండా ఉన్నటువంటి శత్రు సైన్యం ఆ రథగమనాన్ని చూచి భయమున రిపుసేన విరిగి పారగా, విరిగి పారిపోవటం అంటే చెల్లా చెదరై పరిగెత్తుకుపోతున్నది. అంటే రథికుణ్ణి రక్షించే బాధ్యత సారథి మీద ఉంటుంది, సారథిని రక్షించే బాధ్యత రథికుడి మీద ఉంటుంది. తన రథికుడైనటువంటి అర్జునుణ్ణి రక్షించటం కోసంగా స్వామి స్వయంగా సారథ్యం పూని రథాన్ని నడుపుతున్నాడు. ఈ స్వామి ఎటువంటి వాడు అంటే అర్జునుణ్ణి రక్షించటం కోసమే అవతరించినటువంటి వాడు. అర్జునేతు నరావేశ కృష్ణో నారాయణ స్వయం. కృష్ణార్జునులని నరనారాయణులు అని పిలుస్తారు. కృష్ణుడు నారాయణుడైతే అర్జునుడు నరుడు. ఈ రెండు ఒకే అవతారం కింద నరనారాయణుల అవతారాన్ని భాగవతం మనకి అవతార క్రమంలో చెప్పింది. లోకంలో 10 అవతారాలు మాత్రమే ప్రసిద్ధిని పొందినాయి. కృష్ణుడు సాక్షాత్తుగా భగవంతుడే అని 21 అవతారాలను చెప్పిన తర్వాత భాగవతం కృష్ణ వైభవాన్ని చాటి చెప్పింది. నరుడు నారాయణుడు ఈ ఇద్దరినీ కూడా అవతారాల సంఖ్యలోనే భాగవతం మనకి పేర్కొన్నది. ద్వాపరాంతంలో స్వామి శ్రీకృష్ణుడుగా నారాయణుడు అవతరిస్తే తన అంశతోటే నరుడుగా అర్జునుడు జన్మించాడు. వీళ్ళిద్దరూ కూడా బదరికాశ్రమంలో తపస్సు చేసి కవచాసురుడి కవచాలను 999ంటిని భేదించారు. ఇప్పటికీ అర్జునుడు తపస్సు చేసిన చోటు అని, నారాయణమూర్తి పాదముద్రలు ఉన్న ప్రదేశము అని ఆ బదరికాశ్రమంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళినటువంటి యాత్రికులకు చూపిస్తూ ఉంటారు. ఆ రథాన్ని తోలినటువంటి విధానాన్ని పోతన గారు ఎలా చెప్పారో ఈ కవి కూడా అలాగే చెప్పారు. మునికోలన్ వడిచూపి ఘోటకములన్ మోదించి తాటింపుచున్ అన్నారు. వాటిని ఉత్సాహపరుస్తూ నడిపించాడట. ఆ మునికోలనే ఈ కవి ములుకోలమోపి అదలించి, కేవలం అదలిస్తున్నాడు. ఆయన అదలించంగానే అవి పరిగెడుతున్నాయి. రొప్పటము అంటే ఇక్కడ మనం అలసిపోయి ఆయాసంతో రొప్పటం కాదు, రథాన్ని నడిపినటువంటి విధానానికి, రథాన్ని వేగంగా తరిమినటువంటి విధానానికి రొప్పవే అనేటటువంటి పదాన్ని ఈ కవి ప్రయోగించాడు. స్వామి సారథి కాకపోతే అర్జునుడికి విజయం దక్కేది కాదు, విజయుడు అనే పేరు సార్థకం అయ్యేది కాదు. అందుకనే జయమును విజయునకివ్వవే, విజయుడికి జయాన్ని ఇవ్వటం కోసమే నీవి పని పూనావు అని కవి నిక్కచ్చిగా స్వామి యొక్క తాత్పర్యాన్ని ఈ అందమైన కందపద్యంలో మనకి అందించాడు.